Power star pawan kalyan మెల్లగా సినిమాలు తగ్గించాలని డిసైడ్ అయిపోయారా? ఆల్రెడీ ప్లాన్ బిని అమలుకు తీసుకొచ్చారా? అవుననే అంటున్నారు చాలామంది. ఎప్పుడైతే pawan kalyan ఎమ్మెల్యేగా గెలిచారో ఆ వెంటనే అకీరా తెరపైకి రావడం మొదలైంది. pawan kalyan గెలుపు ఖాయమైన వెంటనే అకీరా మీడియా ముందుకు వచ్చాడు. చేతిని పైకెత్తి తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ఆ తర్వాత మెగా సంబరాల్లో కూడా అకీరానే మెయిన్ అట్రాక్షన్గా నిలిచిపోయాడు. అక్కడితో ఆగలేదు. ప్రధాని నరేంద్ర మోడీని గౌరవపూర్వకంగా కలవడానికి వెళ్ళినప్పుడు కూడా అకీరాని వెంట తీసుకెళ్లారు pawan kalyan. ఇలా తను ఎమ్మెల్యేగా మారిన వెంటనే కొడుకు అకీరాని పూర్తి స్థాయిలో పబ్లిక్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు pawan kalyan. pawan kalyan ఇదంతా ఎందుకు చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన పూర్తి స్థాయిలో రాజకీయాల్లో కొనసాగాలనుకుంటున్నారు. అందుకే కొడుకుని నట వారసుడిగా ప్రకటించేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు కనిపిస్తుంది. నిజానికి pawan kalyanకి ఆది నుంచి సినిమాలపై పెద్దగా ఆసక్తి లేదు. అనుకోకుండా సినిమాలకి వచ్చినట్టు ఆయన పలు సందర్భాల్లో చెప్పారు. ఒక దశలో సినిమాలు కూడా ఆపేయాలనుకున్నట్టు వెల్లడించారు. ఇప్పుడు అకీరానందన్ రాకతో pawan kalyan పూర్తి స్థాయిలో సినిమాల నుంచి తప్పుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం pawan kalyan చేతిలో ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలున్నాయి. అకీరానందన్ ఎప్పటికైనా సిల్వర్ స్క్రీన్ పైకి వస్తాడని అతడి తల్లి రేణు దేశాయ్ ఎన్నోసార్లు ప్రకటించారు. ఆ మేరకు అకీరా పూర్తి స్థాయిలో శిక్షణ కూడా తీసుకుంటున్నాడు. అకీరా ఇప్పటికే పియానో కూడా నేర్చుకున్నాడు. మార్షల్ ఆర్ట్స్లో కూడా ప్రావీణ్యం ఉంది. మ్యూజిక్ కూడా చేస్తాడు. తాజాగా తనలో ఎడిటింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయని బయటపెట్టాడు. ఇప్పుడు ఏకంగా నటనలో శిక్షణ కూడా తీసుకుంటున్నాడు. పంతొమ్మిది సంవత్సరాలకే అతడు ఫిలిం స్కూల్లో చేరాడు. రాఘవేంద్రరావు మనవడు కార్తికేయ, అకీరా కలిసి అమెరికాలోని ఒకే ఫిలిం స్కూల్లో ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నారు. తన కొడుకు అకీరా తెరపైకి రావడానికి ఇంకా చాలా టైం ఉందంటూ రేణు దేశాయ్ ప్రకటించినప్పటికీ ప్రస్తుతం నడుస్తున్న పరిమాణాలు చూస్తే అకీరా తొందరలోనే తెరపైకి వచ్చేలా ఉన్నాడు. ఎన్టీఆర్, మహేష్ బాబు, తరుణ్ ఇలా చాలామంది హీరోలు చిన్న వయసులోనే హీరోలుగా మారాడు. అంతెందుకు అల్లు అర్జున్ కూడా ఇరవై ఒక్క సంవత్సరాలుగా సినిమాలకు వచ్చాడు. సో మరో సంవత్సరం లేకపోతే రెండు సంవత్సరాలు అకీరా తెరపైకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అతడి తొలి సినిమాను ఎవరు డైరెక్ట్ చేస్తారు, బ్యానర్ ఏంటనే చర్చ ఆల్రెడీ pawan kalyan ఫ్యాన్స్లో మొదలైంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.